Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని చదువుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. తల్లి అయిన మరియను చూచి ఆ శిశువును చూచి సాగిలపడి అనే మాటలు మనం చూస్తున్నాం. దాని తర్వాత వాళ్ళు పూజించిరి, వెండిని బంగారమును బోలమును కానుకలను వాళ్ళు తీసుకొచ్చినటువంటి అర్పణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అర్పిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు ఈ క్రిస్మస్ సీజన్లో లేక క్రీస్తుని ఆరాధిస్తున్నటువంటి క్రిస్మస్ మహోత్సవాలు సెలబ్రేషన్ నీ కుటుంబంలో నీ సంఘంలో చేసుకుంటున్నటువంటి ఈ ఉత్సవాల దినాలలో చాలా ప్రత్యేకముగా ఒక విషయాన్ని మనం గ్రహి గమనించవలసిన వారమై ఉన్నాం, గ్రహించవలసినటువంటి వారమై ఉన్నామనే విషయాన్ని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. ఈ క్రిస్మస్లో మనం చేసేటువంటివి ఏంటివి అనంటే, మనము మన స్తోమతను కలిగి మనకు ఉన్నటువంటి స్తోమతని బట్టి మనకున్న స్థితిని బట్టి అక్కడ క్రిస్మస్లో వెండిని ఇవ్వచ్చు, బంగారం ఇవ్వచ్చు, ధనం ఇవ్వచ్చు, ధాన్యం ఇవ్వచ్చు, లేదంటే బట్టలు ఇవ్వచ్చు, లేదంటే మనకు కలిగిన దానిని బట్టి అన్నదానం చేయొచ్చు, పండ్లు ఇవ్వచ్చు, ఏవైనా చేయొచ్చు, ఏవైనా చేయొచ్చు. ఇకపోతే క్రిస్మస్ రోజు కానీ, సెమీ క్రిస్మస్లో కానీ, క్రిస్మస్ కూడికల్లో కానీ, క్రిస్మస్ క్యారెల్స్లో కానీ పూజించవచ్చు, ఆరాధించవచ్చు. కానీ ప్రియులారా, వీటన్నిటికంటే చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఇక్కడ చదివిన మూల వాక్యములో ఒక మాట మనం చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆయనను వెతుక్కుంటూ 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 వచ్చినటువంటి వారు మహాజ్ఞానులై ఉన్నారు, పెద్ద ఉన్నతమైన హోదాలో ఉన్నారు. చూడండి ప్రియులారా, తల్లి అయిన మరియను చూచి అనే మాట మనం చూస్తున్నాం. తల్లి అనగా మనకందరికీ పెద్ద హోదాలో ఉన్నటువంటిది కనుక ఆ తల్లికి ఏం చేశారు వాళ్ళు? సాగిలపడ్డారని వాక్యం సెలవిస్తుంది. దాని తర్వాత ఇంకా ప్రాముఖ్యమైన మాటను ఒక్కసారి మనం చూద్దాం. చూడండి, ఆ శిశువును చూచి సాగిలపడి అనే మాట కూడా మనం చూస్తున్నాం. ఎవరిని చూచి? శిశువును చూచి. శిశువు అంటే ఎంత పెద్ద వయసు ఉంటుందండి? ఎంత పెద్ద వయసు ఉంటుంది? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. శిశువును చూచి శిశువుకి ఏం చేశారట? సాగిలపడ్డారట. శిశువుకు సాగిలపడడం ఏంటి?
చూడండి ప్రియులారా, నువ్వు దేవుని పూజించడానికి వచ్చావు, దేవునికి సమర్పణ అర్పించడానికి, కానుకలు అర్పించడానికి వచ్చావు. నువ్వు పూజించి ఆరాధించడానికి వచ్చినటువంటి నీవు నీ హోదాను, నీ స్థితిగతులను చూసుకొని నువ్వు దేవుని చెంత ఆరాధనను చేయలేవు. దేవుని చెంత నీవు ఆరాధన చేయలేవు. నువ్వు దేవుని ఆరాధించాలంటే నీ హోదా, నీ స్థితిగతులు ఏవైనా ఉండవచ్చు, అన్ని పక్కన పెట్టేసేయాలి. చూడండి ప్రియులారా, శిశువు పశువుల తొట్టిలో అక్కడ పరుండబెట్టాడు, పెట్టబడ్డాడు. ఆ పశువుల తొట్టిలో పరుండబెట్టినటువంటి ఆ శిశువు దగ్గరికి వచ్చి శిశువుకు వాళ్ళు సాగిలపడ్డారట. చూడండి ప్రియులారా, నీ సంఘములో బీదలైన వారు ఉన్నారు, నీ గ్రామంలో బీదలైన వారు ఉన్నారు, వారు నీకంటే వయసులో పెద్దవారు అయి ఉన్నారు. నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న ఉద్యోగాన్ని బట్టి, నీకున్న ఆస్తిపాస్తులను బట్టి, నీకున్న బలగమును బట్టి, నీకున్న పేరు ప్రఖ్యాతలను బట్టి, నీకున్న సిరి సంపదలను బట్టి ప్రియ సహోదర సహోదరి, నువ్వు విర్రవీగుతూ ఎదుటివారిని చులకన చేస్తూ, ఎదుటివారిని చిన్న చూపు చూస్తూ ఉంటే నువ్వు దేవునికి సాగిలపడిన వాడివి ఎక్కడవుతావు? పసిబాలుడైన యేసుకు వాళ్ళు సాగిలపడ్డారట. పసిబాలుని యేసుకు వాళ్ళు సాగిలపడ్డారట. అనుప్రియులారా, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఎంతో దీనత్వము కలిగి భూలోకములో తన దీనత్వాన్ని వ్యక్తపరిచాడు, చూపించాడు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు, ఇదిగో పరిచర్య చేయడానికే వచ్చాడని తను చూపించాడు. నువ్వేం చూపిస్తున్నావు ఈ క్రిస్మస్లో? నీకున్న హోదాను చూపించుకుంటున్నావా? నీకున్న అర్పణలు చూపించుకుంటున్నావా? నువ్విచ్చే కానుకలు చూపించుకుంటున్నావా? నీలోన్న దైవ లక్షణాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే కొర్నేలి అనే ఒక వ్యక్తిని మనం చూస్తాం. అతడు ఒక మంచి ఆఫీసర్ అయి ఉన్నాడు, శతాధిపతి అయి ఉన్నాడు ఆయన. ఆ శతాధిపతి ఏం చేస్తున్నాడయ్యా అంటే, దైవజనుడు, దేవుని సేవకుడు, శిష్యుడైనటువంటి పేతురు తన ఇంటికిలోనికి రాగానే పరిగెత్తుకొని పోయి ఏం చేశాడు? ఏం చేశాడు? కాళ్ళ మీద సాగిల మొక్కుతున్నాడు, సాగిల పడుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, సాగిల పడవలసిన వారమై ఉన్నాము. నీ ఉద్యోగాన్ని బట్టి, నీకున్న హోదాలను బట్టి, నీకున్న స్థితిగతులను బట్టి ఈరోజు ఎంతమంది సేవకులను చులకన చూస్తలేరు. నీ బడ్డు నీ డబ్బు నీకు శాశ్వతమా? నీకున్న హోదాలు శాశ్వతమా? నీకున్న పేరు ప్రఖ్యాతలు శాశ్వతమా? ఒక్క దెబ్బలో దేవుడు తలుచుకుంటే అన్నీ పోతాయి. కనుక ప్రియ దైవ జనాంగమా, ఒక్కసారి నిన్ను నీవే ఆలోచన చేసుకో. నువ్వు ఏ స్థితిలో ఉండి దేవుని ఆరాధిస్తున్నావో, వాళ్ళు ఉన్నతమైన హోదాలో ఉన్నారు, వాళ్ళు జ్ఞానులై ఉన్నారు, వాళ్ళు మంచి మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు ఉన్నారు. దేవునికి కానుకలు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర విస్తారముగా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చే కానుకలను బట్టి, వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నటువంటి హోదాను బట్టి, వారి స్థితిగతి బట్టి వాళ్ళు జీవించట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేల మట్టుకు వాళ్ళని ఏం చేస్తున్నారు?
తగ్గించుకుంటున్నారు, దేవుని ఎదుట సాగిల పడుతూ ఉన్నారు. అను ప్రియ దైవ జనాంగమా, నువ్వు దేవుని సన్నిధిలో సాగిల పడేవాడివై ఉండాలి. నువ్వు దేవుని సన్నిధిలో ఊడ్చేవాడివై ఉండాలి, కడిగేవాడివై ఉండాలి, ఎత్తేవాడివై ఉండాలి, వచ్చిపోయే వారిని ప్రేమతో పలకరించేవాడివై ఉండాలి. క్రీస్తు ప్రేమను నీలో క్రిస్మస్లో చూపించకుండా నీ హోదాలను చూపించుకుంటుంటే ఎవరికి కావాలి నీ హోదాలు? నీ హోదాలు, నీ మంచి పనులు, నీ నీతి కార్యములన్నీ దేవుని ఎదుట మురికి గుడ్డలే అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియ దైవ జనాంగమా, నువ్వు పూజించక ముందు, ఈ అర్పణలు అర్పించక ముందు, ఈ సెలబ్రేషన్లు చేసుకోక ముందు నువ్వు దేవునికి సాగిలపడిన వాడివేనా? నువ్వు దేవునికి లోబడిన వాడివేనా? నువ్వు దేవుని చెంత నిన్ను నీవు తగ్గించుకున్న వాడివేనా? నేను అనే అహం నీలో ఉందా? నేను అనే గర్వం నీలో ఉందా? నేను అనే అసూయ నీలో ఉన్నదా? లూసిఫర్ దేనికి పనికి రాకుండా పోయాడు, నువ్వు దేనికి పనికి రాకుండా పోతావు? కనుక నీకు రెవరెండ్లు ఉండవచ్చు, డాక్టర్లు ఉండవచ్చు, ఎంత పెద్ద హోదాలో అయినా నువ్వు ఉండ ఉండవచ్చు. నువ్వు డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవరివైనా కావచ్చు. ప్రియమైన దైవ జనాంగమా, నీలో దేవుని ప్రేమను చూపించేవాడివై ఉండాలా. నీలో దేవుని యొక్క దైవ లక్షణాలు కనిపించేవాడివై ఉండాలా. నువ్వు చేసే సహాయాన్ని బట్టి ఎదుటి వారిని చులకన చూడకము. నువ్వు చేసే సహాయాన్ని బట్టి ఎదుటి వాళ్ళని చులకన చెయ్యకము. నువ్వు చేసే సహాయము కూడా నేను యోగ్యుని కాదు ప్రభు అని చేయాలి నువ్వు. కనుక ఈ ఉదయకాల సమయం ముందు నువ్వు క్రీస్తుని పూజించక ముందు, క్రీస్తుని ఆరాధించక ముందు, క్రీస్తు లాంటి వినయము, క్రీస్తు లాంటి విధేయత, క్రీస్తు లాంటి తగ్గింపు, క్రీస్తు లాంటి దీనత్వం, క్రీస్తు లాంటి విధేయత నాలో ఉన్నాయా లేదని ఈ క్రిస్మస్లో పరిశీలన చేసుకో. అప్పుడు నీకు అర్థమవుతుంది నీ స్థితి ఏమిటో. కనుక ఈ ఉదయకాల సమయమందు మొట్టమొదటిగా క్రిస్మస్ను చేసుకోక ముందు క్రీస్తుకు సాగిలపడదాం, దాని తర్వాత పూజించుదాం, ఆరాధించుదాం, దాని తర్వాత సంతోషముగా ఆనందభరితలమై ఏమి ఇవ్వాలనుకున్నామో అవి దేవునికి ఇద్దాం. అట్టి భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.